జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో గల మండల ప్రజాపరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల నందు యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మన ఊరు బడి మన అందరి బడి అనే పాఠశాలలో నమోదు పెంపుదల కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే బాధ్యత తనదే అని, ఈ ప్రభుత్వ పాఠశాలలో నమోదు పెంచడానికి గ్రామస్తులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఉమ్మడి బాధ్యత వహించడం ద్వారా మాత్రమే ప్రభుత్వం పాఠశాలలు బలోపేతం అవుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ సూరిబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం జీవో నంబర్ నూట పదిహేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేసిందని, దాన్ని ఇప్పటి ప్రభుత్వం రద్దు చేసిందని, ప్రభుత్వం పాఠశాల వ్యవస్థను బలోపేతం చేసే విధంగా చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని ఆశిస్తున్నామని తెలియజేశారు. ఉపాధ్యాయుల ఆర్థిక హక్కుల కోసం మాత్రమే కాకుండా పాఠశాలలో నాణ్యతను పెంచడానికి ప్రభుత్వం పాఠశాల బలోపేతానికి యూటీఎఫ్ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షుడు సాయిరాం, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేష్, జిల్లా ఆడిట్ కమిటీ కన్వీనర్ రాజబాబు, మండల యూటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వరరావు, బాలాజీ, యూటీఎఫ్ కార్యకర్తలు, జన విజ్ఞాన వేదిక కార్యకర్తలు, మండల విద్యాశాఖ అధికారి ఒకటి మరియు రెండు ఆర్ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వరరావు, గ్రామ పెద్దలు, స్థానిక గ్రామస్తులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం హై స్కూలా? ఇక్కడ వచ్చేసింది హై స్కూల్. ఈసారి ఏం చదువుతున్నావు? ఎయిత్. ఇప్పుడు నైన్త్లోకి వస్తావు. నైన్త్ ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ చదువు. చెప్పకపోతే నాకు చెప్పండి, వేస్తాం.
బాబు తమ్ముడు మీరు తప్పుకోండి గురుగారు.
యూపీ స్కూలే కాదు, హై స్కూల్ దాకా తీసుకుపోయాడు. సైలెంట్గా తీసుకుపోవడంలో ఉన్న పిల్లలు ఇక్కడి నుంచి ఊడిపోయారు. మొట్టమొదటిలో నేను చేసిన పొరపాటు, ఎందుకంటే యూపీ స్కూల్ అయిన తర్వాత హై స్కూల్ రావాలి మనం. అయితే యూపీ స్కూల్కి వచ్చేటటువంటి టీచర్సే ఇక్కడ కాపురం ఉండేవారు కాదు, అందుబాటులో ఉండేవారు కాదు. ఎక్కడి నుంచో రావడం, ఆ రావడానికి ఇన్ టైం రాలేకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు టీచర్స్ ఈ పిల్లల్ని అదుపు చేయలేకపోవడం, సరైనటువంటి విద్యను అభ్యసించేటటువంటి విధానానికి అవకాశం లేకపోవడం, ఇవన్నీ చూసి వీళ్ళతోటి మనం పోరాడలేం, చదువుకున్నటువంటి తెలివైన వాళ్ళు, వీళ్ళతో రాజీ పడిపోదాం మనం అని చెప్పి వీళ్ళకి అనువైనటువంటి విధానంలో టైమ్లీ స్కూల్కి వచ్చి బడి చెప్పేటటువంటి పరిస్థితి కల్పిద్దాం మనం అని చెప్పి ఇక్కడ పెట్టాల్సినటువంటి హై స్కూల్ని తీసుకెళ్ళి సోమవారం పెట్టాను. దానికి గల కారణం ఏంటంటే బస్సులు అందుబాటులో ఉంటాయి, టక్కన దిగుతారు, టక్కన స్కూల్లోకి వస్తారు, పిల్లలు చదువు చెప్తారు అని ఒకే ఒక్క ఆలోచనతో అక్కడ పెట్టడం జరిగింది. కేవలం దానికి కారణం కారణం ఉపాధ్యాయులతో రాజీ పడ్డాం. అయితే ఇవాళ కూడా దినదినాభివృద్ధి చెందుతుంది, బ్రహ్మాండంగా ఉంది స్కూల్ వరకు మాత్రం. ఇవాళ ప్రైవేట్ హై స్కూల్లో ఒక మంచి హై స్కూల్గానే అది నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఈ పిల్లలు వెళ్ళడం చూసి ఇక్కడి నుంచి మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళడం ఇవన్నీ చూసి మన దగ్గర పెట్టుకుందాం అనుకుంటే మనకు అందలే, స్ట్రెంగ్త్ లేదు. రూల్ ప్రకారం అయితే స్ట్రెంగ్త్ ఉంటేనే, పిల్లలు ఉంటేనే హై స్కూల్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎయిత్కి ఇవ్వాలనుకుంటే కనీసం అప్పుడు నామ్స్ ప్రకారం అయితే నలభై మంది ఉండాలి ఒక స్కూల్కి, ఒక ఒక క్లాస్కి. ఆ రకంగా ఇక్కడ హై స్కూల్ తేలేకపోయాం మనం, నష్టపోయాం. అయితే తేవాలని ఎంత ప్రయత్నం చేసినా ధర్మిల స్ట్రెంగ్త్ పెంచడం కాదు, ఉన్న స్ట్రెంగ్త్ అంతా ఊడిపోయింది ఇక్కడ. ఇప్పుడే చెప్తున్నారు హెడ్ మాస్టర్ గ్రామ పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఈరోజు తీసుకున్నటువంటి యూట్యూబ్ తీసుకున్నటువంటి కార్యక్రమం. మీరు చూసే ఉంటారు, ఇదివరకు ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి ఇంటింటికి తిరిగి మీ పిల్లల్ని మా బడిలో చేర్చండి, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఉన్నత విద్యను అభ్యస అభ్యసించేటటువంటి పరిస్థితి కల్పిస్తాం, మేము మంచి విద్యను అందిస్తాం, నమ్మండి అని చెప్పి గ్రూపుల కింద వచ్చి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇటు ఏలేశ్వరంలో కానీ అటు జగ్గంపేటలో కానీ ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలన్నీ మిమ్మల్ని అందరినీ తట్టి అడుగుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక స్వార్థం ఉంటుంది. ఎన్రోల్మెంట్ పెంచుకున్నట్టయితే ఆదాయం పెరుగుతుంది వాళ్ళకి. ఆ ఆదాయం ద్వారా అనే కాకుండా ఇందులో ఉన్నటువంటి క్రీమ్ ఏదైతే తెలివైనటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చేర్చుకోగలిగితే వాళ్ళని ఉపయోగించుకుని ఆ పాఠశాలను బతికించుకోవడానికి వాళ్ళు వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకుని ఈ ప్రచార కార్యక్రమాన్ని చేస్తారు, మిమ్మల్ని అందరినీ ఆకర్షిస్తారు. ఇక్కడ ప్రభుత్వం తీసుకోలే, ఉపాధ్యాయ సంఘం ఏదైతే యూటీఎఫ్ ఉందో ప్రత్యేకంగా యూటీఎఫ్ తీసుకుంది. మీరు తీసుకుని ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ప్రభుత్వ బడిలో మీరు పిల్లల్ని చేర్చండి, మీ భవిష్యత్తుకు మేము భరోసా ఇస్తామని ఒక నమ్మకాన్ని కలిగించడానికి ప్రయత్నం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీన్ని ఇందాక మిత్రులు మాట్లాడుతూ పివి ఎమ్మెల్యే గారు వచ్చి టైం కేటాయించుకుని ఇంటింటికి తిరగడం అన్న చాలా గొప్ప అని చెప్తున్నాడు. గొప్ప కాదు, ఇది ఒక బాధ్యత. ఎందుకంటే చదువు విలువ తెలుసున్నటువంటి ఒక వ్యక్తిగా, చదువుకోకపోవడం వల్ల వచ్చినటువంటి నష్టాన్ని తెలిసినటువంటి ఒక వ్యక్తిగా నా అనుభవాన్ని, స్వానుభవాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి ఒక్కడూ చదవాలి, చదివించాలి, వాళ్ళు చదువుకునేటటువంటి అవకాశాలు మనం కల్పించాలి అని చెప్పి భావించి ఈరోజు ఈ ప్రోగ్రాంలో నేను భాగస్వామిని అవడం జరిగింది. ఇది గొప్ప విషయంగా మాత్రం నేను భావించట్లేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ తీసుకున్నటువంటి బాధ్యత, గతంలో ఏ విద్యాశాఖ మంత్రి కూడా ఇంత ఇంట్రెస్ట్ తీసుకుని దీని మీద ఒక అవగాహన కల్పించుకుని ఆ అవగాహనతోటి ప్రోగ్రామ్స్ని తయారు చేసి ఇవాళ ఈ విద్యని ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు పాఠశాలల కంట మంచి విద్యను అందించేటటువంటి అవకాశాన్ని అన్ని రకాలుగానే ప్రోత్సహించి ప్రభుత్వం ద్వారా పాఠశాలను అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. జీవోల గురించి మాట్లాడుకోవసరం లేదు, మనం ఏదనుకుంటే అదే జీవో అవుతుంది, ఏది అవసరమైతే అది జీవో అవుతుంది. ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం హై స్కూల్, హై స్కూల్ తర్వాత మామూలుగా ఉండే యూపీ స్కూల్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటికంటే కూడా మోడల్ స్కూల్స్. ఈ మోడల్ స్కూల్ అనేది ఇవాళ చాలా అవసరం గ్రామీణ ప్రాంతాల్లో. ఎందుకు అవసరం అంటే ఎన్ని క్లాసులు అయితే ఉంటాయో మనకి అన్ని క్లాసులకి అంతమంది టీచర్స్ ఉంటారు. వాళ్ళు బాధ్యతగా పిల్లలకి చదువు చెప్పడం జరుగుతుంది. కనీసం పిల్లలు స్కూల్లో కూర్చోబెట్టి చదివించేటటువంటి బాధ్యత అన్న ఉంటుంది. ఎవరైనా నాకులా బద్దకస్తులు ఉన్నటువంటి టీచర్లు ఉంటే నోరిప్పకపోయినా కుర్చీలో అన్న కూర్చొని ఓ బెత్తం పట్టు కూర్చుంటే అక్కడ ఉండే పది మంది పిల్లలు కూడా కనీసం వాళ్ళు చదువుకోవడమో రాసుకోవడమో ఏదో చేసేటటువంటి పరిస్థితి అన్న కనీసం ఉంటుంది. నేను ఎలా అంటున్నానని మాత్రం ఎవరు బాధపడొద్దు, ఎందుకంటే గతంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎప్పుడైతే పిల్లలు లేక మీరు, ఉపాధ్యాయులు లేక పిల్లలు, మొత్తానికి ఒక గ్యాప్, అనుకోనటువంటి గ్యాప్ వచ్చింది ఇక్కడ కాలక్రమేణా. ఇలా ఇందాక పివి చెప్పినట్టుగా యూపీ స్కూల్ అంటే ఇక్కడ మూడు మూడు నాలుగు గ్రామాలకు కలిసి ఇదే యూపీ స్కూల్ ఉండేది. సరే, కాలక్రమేణా తర్వాత మళ్ళీ నరేంద్రపట్నంలో ఒక యూపీ స్కూల్ రావడం, అక్కడ పిల్లలు అక్కడ ఆగిపోవడం, తర్వాత ఈ పివి
గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చిన్నబాబు గారిని కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పంతం సత్యనారాయణ గారిని, తమ్మిరాజు గారిని కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సత్యమూర్తి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రండి సార్.
అర్జున్ రావు గారు కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బుద్ధి అర్జున్ రావు గారు, సరే రండి సార్. అర్జున్ రావు గారు వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆ, okay, four and half years sir. సరే సార్, మొదటి బ్యానర్ తీయండి.